సోమవారమే సోమవారమే రైతులకు సంబంధించి rythu bharosa డబ్బులు విడుదల. సో ఇప్పుడే ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. సో అక్కడ సోమవారం ఏదంటే మనకి ప్రజెంట్ అయితే ఆదివారం కూడా సెలవు కాబట్టి సోమవారం అయితే డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సోమవారం నాడు రైతులకు సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. వాస్తవంగా చూసుకున్నట్లయితే నాలుగు ఎకరాల లోపున్న రైతులందరికీ కూడా rythu bharosa నిధులు అయితే రావడం జరిగింది. ఆ తర్వాత రైతులకు సంబంధించి నిధులు అయితే విడుదలైతే చేయలేదు. ఈ నేపథ్యంలో రైతులకు సంబంధించి rythu bharosa డబ్బులు వస్తాయా రావా అనే సందిగ్ధంలో చాలామంది రైతులు అయితే ఉన్న నేపథ్యంలో ప్రభుత్వం అయితే గత రెండు రోజుల క్రితం అసెంబ్లీలో ప్రకటన అయితే చేసింది. నెలాఖరు లోపల మిగిలిన అందరు రైతులకి కూడా డబ్బులు అయితే వేస్తున్నాం అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సోమవారం అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. శనివారం ఆదివారం సెలవులు కావడంతో సోమవారం అయితే డబ్బులు విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సోమవారం నాడు రైతులకు సంబంధించి rythu bharosa డబ్బులు అయితే విడుదలైతే కాబోతూ ఉన్నాయన్నమాట. ఈ rythu bharosa పథకానికి సంబంధించి తాజా సమాచారం ఇలాగే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.